ఎక్కడన్నా ద్రాక్ష గుర్తులు అవి చూస్తాం, ఇక్కడేమో
పచ్చిమిర్చి గుత్తులు ఎన్ని ఏలాడుతున్నాయో చూడండి. మొత్తం నాలుగు చెట్లు ఉన్నాయి. ఈరోజు హార్వెస్ట్లో ఒక కిలో వరకు వస్తాయి అనుకుంటా.
ఒక చెట్టుకి ఇంత వచ్చింది. ఇది మామూలు పచ్చిమిర్చి అయినా కానీ బాగా వచ్చేసినాయి. ఈ వాతావరణం అయితే బాగా సెట్ అయినట్టుంది, అందుకని. ఇక్కడేమో కిలో వచ్చి ఇరవై ఐదు డాలర్లు ఒకే ఒక చెట్టుకే. ఇప్పటికే చూడండి,
పావు కిలో పైనే ఉంటాయి ఇవన్నీ కట్ చేస్తే.
అర కిలో వస్తాయేమో అనుకున్నా, కానీ కిలో రెండు వందల గ్రాములు వచ్చినాయండి. అదే కనుక ఇక్కడ ఆస్ట్రేలియా కరెన్సీలో ఈ కొనాలి అంటే ముప్పై ఐదు నలభై డాలర్లు ఉంటాయి ఇయే పచ్చిమిరపకాయలు.
వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి.